హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డబ్బులు ఏమీ అవసరం లేదు నాన్న. ఎందుకు అవసరం లేదు? ఇసుక కంకర అన్నీ మనకి ఓనర్ గారే ఇస్తున్నారు, డబ్బులకు కాదు. ఆయన దగ్గర పనిచేస్తున్నాను కదా, ఆ అభిమానంతో ఇవన్నీ ఉచితంగా ఆయనే ఇచ్చారు. ఇండ్లు పూర్తయ్యే వరకు సిమెంట్తో సహా ఆయనే ఇస్తానన్నారు నాన్న. కాబట్టి ఇంటికి పెద్ద డబ్బులేమీ అవ్వవు అని సూర్య అనగానే వీరేశం ఆశ్చర్యంగా చూశాడు. ఏంట్రా ఓనర్ గారు అన్నీ ఉచితంగా ఇస్తున్నారా? అవును నాన్న, ఈ విషయం ఆయన నాకు మొన్ననే చెప్పారు. మనకి డబ్బులైతే కూలి మనుషులకి లారీలకి తప్ప ఇంకా దేనికి అవ్వవు. ఎలక్ట్రికల్ వర్క్ ఇంకా స్లాబ్ పని, పెయింటింగ్స్ ఇవన్నింటికి చూసుకుంటే సరిపోతుంది. ఆయన ఉచితంగా ఇస్తున్నారంటే అది నీ మంచితనం చూసి సూర్య, ఆయనకి నీ మీద అంత నమ్మకం ఉంది కాబట్టి. అవును నాన్న అని ఇద్దరూ పని అయ్యేంత వరకు అక్కడే ఉన్నారు. వచ్చిన నలుగురికి కూలి పనులిచ్చి టీ ఇచ్చారు వీరేశం. ఇసుక కంకర మీద బరకలు అన్నీ కప్పేసి రేకుల షెడ్లో పెట్టిన సిమెంట్ బస్తాలన్నీ కౌంట్ చేసుకుని వాటిపై కూడా పెద్ద బరకం వేసి గాలికి ఎగరకుండా రాళ్ళు పెట్టారు. అంతా అయ్యేసరికి టైం 7 అయ్యింది. రే ఇంకా ఇంటికి పద. సరే నాన్న, ఒకసారి గేదెలకి నీళ్లు చూపించి వెళ్ళిపోదాం నాన్న. మళ్ళీ వాటి కోసం వెనక్కి రావటం ఎందుకు? అవి తాగటానికి అనుకూలంగా నీళ్లు పెట్టి గడ్డి వేసి వెళ్దాం. నువ్వు చెప్పింది నిజమేరా, పద అని ఇద్దరు గేదెలకు నీళ్లు పెట్టి పచ్చిగడ్డి వేసి ఇంటికొచ్చారు. బయట కాళ్ళు కడుక్కొని అరుగు మీద కూర్చున్నారు వీరేశం సూర్య. సరే ఓనర్ గారు, రేపు నేను టైల్స్ వేసే మిషన్ తీసుకుని వస్తాను. అన్నీ నేను దగ్గర ఉండి చూసుకుంటాను కదా, మీరేమీ కంగారు పడకండి అని పని అయ్యేంత వరకు నేను ఉంటాను కదా మెట్లు దిగుతూ మాట్లాడుతున్నారు రవి. అతను మాటలు విన్న సూర్య నొసలు చిట్లించాడు. సుత్తే సైనా పార గమేలాలు అన్నీ నేను రెంట్కి తీసుకుని వస్తాను, అద్దె మీరు ఇచ్చుకోండి చాలు అని అవతలి ఓనర్తో మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. ఏ సుజాత, ఏంటండి? వంటగది నుంచి బయటకు వస్తూ అడిగింది. రేపు నాకు తెల్లవారుజామున పని, సద్దన్నం పెట్టి సరేనా? సరే. ఎవరిది అన్నయ్య పని? ఇంకెవరిది, ఓనర్ గారిదే. రేపు టైల్స్ వేసే పని వచ్చింది. నేను బాగా వేస్తానని ఆయనకి కూలి మనిషి చెప్పారు, అందుకే నాకు ఫోన్ చేశారు. అవునా, రేపు టైల్స్ మిషన్ ఎవరిది పట్టుకుని వెళ్తావు అన్నయ్య? ఇంకెవరిది, మనదే. మనదే అంటే నువ్వు కొన్నావా అన్నయ్య? కాదురా, నీవే అన్నాడు. నావైతే ఇవ్వను అన్నయ్య, ఇప్పటి వరకు నువ్వు కనీసం తాపి కూడా కొనుక్కోలేదు, అన్నీ నావే కదా వాడుతున్నావు. ఇకపై నా తాపి వస్తువులు నువ్వేం ముట్టుకోకు. నీ దగ్గర ఉన్న తాపీ సామాను అంతా నాదే అన్నయ్య. రోజు వాటితో నాకు పని ఉంటుంది. నువ్వేమో నీ అవసరం కోసం పట్టుకొని వెళ్తున్నావు, కానీ నేను అందరినీ అడగాల్సి వస్తుంది. నీకు అవసరమైన వస్తువులు నువ్వే కొనుక్కో అన్నయ్య, నావెందుకు వాడుకోవటం? నా వస్తువులు వాడితే నువ్వు ఎప్పుడు కూలి మనిషిగానే ఉండిపోతావు. అదే బయట వాళ్ళవి వాడితే మంచి పొజిషన్కి వస్తావు అని సూర్య అనగానే రవి షాక్ అయ్యాడు. ఆ మాటలు విన్న అన్నీ విన్న వీరేశం తనలో తానే నవ్వుకున్నాడు. సుజాత లోపల కంగారు పడింది, ఎక్కడ తన మర్ది వాళ్ళ మాటలు విన్నాడని. ఏంటన్నయ్యా అలా చూస్తున్నావు? నేను అన్నది నిజమే కదా? ఆ మాటలకి తడబడుతూ, ఏంట్రా ఎప్పుడు లేనిది అలా మాట్లాడుతున్నావు? ఇప్పటి వరకు మనం ఇద్దరం కలిసే కదా పనిచేసాం. కాకపోతే నీలా నేను ఫాస్ట్గా చేయలేను. తాపీ సామాన్ నీది అయితే ఒకటా, నాదైతే ఒకటా, ఇద్దరం ఒకటే కదా నవ్వుతూ అన్నాడు. లేదన్నయ్య, ఇకపై ఎవరి సంసారం వాళ్ళదే కదా. తాపీ సామాను కొనేంత డబ్బు నా దగ్గర అయితే లేదు. అందుకే నావి నాకు ఇచ్చేయి. రేపు ఇంటి పని మొదలవుతుంది. నా వస్తువులు ఉంచుకొని నేను ఎవరి దగ్గరకు చేయి చాపను? నా వల్ల కాదు. ఇనుప పెట్టె తీసుకొని ఓపెన్ చేశాడు. తాపీలు, వండబరలు, టేపు, చిన్న చిన్న పెయింటింగ్ బ్రష్లు, సుత్తెలు అన్నీ చూసి, అన్నయ్య పెద్ద తాపీలు 4 ఉంటాయి, తీసుకొని రా. ఇంకా టైల్స్ మిషన్ 4, గమెలాలు 2 పారలు, కంకర మోసే గిన్నెలు తొందరగా తీసుకొని రా అని సూర్య అనగానే రవి బిక్కచచ్చిపోయాడు. తొందరగా తీసుకొని రా అన్నయ్య, నేను ఇంకా స్నానం చేయాలి, తెస్తున్నాను అని బయటికి వచ్చి సూర్య అడిగిన వస్తువులన్నీ అక్కడ పెట్టాడు. మిషన్ ఏదన్నయ్య? అది నా రూమ్లో ఉంది. మరి తీసుకోరా అన్నయ్య, తెస్తున్నాను అని మిషన్ తెచ్చిచ్చాడు. అవన్నీ తీసుకుని తన గది బయట ఉన్న బాల్కనీలో పెట్టి మరో పెట్టెలో నీట్గా సర్దుకున్నాడు. రవి నీళ్లు నములుతూ మెట్ల మీద కూర్చొని తల రుద్దుకుంటున్నాడు. ఏంటి వీడి సామానంతా తీసుకున్నాడు? ఇప్పుడు అవన్నీ కొనాలంటే నా దగ్గర అంత డబ్బు లేదు. తీరా ఓనర్కి మాట ఇచ్చేశాను. ఇప్పుడేం చేయాలి? వీరేశం లోపలికి వెళ్ళగానే సుజాత పరుగున రవి దగ్గరికి వచ్చి, ఏమండి సూర్య మన మాటలు విన్నారంటారా? నాకు అదే అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఎలా? మీరు కనీసం తాపి కూడా కొనుక్కోలేదు కదా. రేపటి పనికి మీరు ఎలా సామాను తెచ్చుకుంటారు? పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. రేపు 2 తాపీలు కొనుక్కుంటాను. ఇంకా టైల్స్ మిషన్, గమేలాలు అవి అద్దెకి తెస్తాను. ఎలానో డబ్బులున్నాయి కదా, మెల్లగా ఒక్కొక్కటి కొంటున్నాను. నువ్వేం కంగారు పడకు. కంగారు పడకుండా ఎలా ఉంటాను? సడన్గా సామానంతా పట్టుకుని వెళ్ళిపోయారు కదా, భయం వేసింది. మీకు ఎలా పనికి ఇబ్బంది అవుతుందని. భవానీ దగ్గర తాపి సామాను ఉన్నాయి. ఏమన్నా అవసరమైతే తనని అడుగుతాను. అంతవరకు 2 తాపీలు కొంటాను. వాళ్ళని వీళ్ళని అడిగితే బదులు మీకు కావాల్సిన సామానంతా కొనుక్కోండి. ఇప్పటి వరకు సూర్య సామాన్తోనే కదా అద్దె డబ్బులతో రోజుకి 1200-1100 తెచ్చారు. అదేదో వస్తువు మీ దగ్గరే ఉంటే 2 రూపాయలు వస్తాయి కదా అని భర్తకు సలహా ఇచ్చింది. నువ్వు చెప్పింది నిజమే సుజాత, ఆ పని చేస్తాను. వస్తువు మన దగ్గర ఉంటే అద్దె కూడా మనకే వస్తుంది. రేపన్న రోజున వాడికి నా అవసరం రాకుండా ఉండదు కదా, అప్పుడు చెప్తాను వాడి సంగతి. తప్పు మనదే అయినప్పుడు ఎవరిని ఏమనకూడదు. తన వస్తువులు కాబట్టే కదా పట్టుకొని వెళ్ళిపోయాడు. ఇంక వదిలేయండి అని వంటగదికి వెళ్ళి ప్లేట్లో కాస్త పులిహోర కూర సర్దిపెట్టి బయటకు వచ్చింది. అది ఎవరికి? మహా వాళ్ళకి. ఏం అవసరం లేదు, ఇప్పుడు జరిగింది సరిపోలేదా నీకు అని కోపంగా అనగానే సుజాత ఆశ్చర్యంగా చూస్తుంది.